ఏదైతే వరుసగా చూస్తున్నామో 2-3 రోజుల నుంచి మంచు ఫ్యామిలీలో ఏదైతే Mohan Babu కానీ లేకపోతే మంచు Mohan Babu చిన్న కొడుకు Manchu Manoj మధ్యలో జరిగిన గొడవకు సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి Manchu Manoj Close Friend Nandakumar గారు ఉన్నారు. అన్న, ఏంటి Manchu Manoj మీకు ఎప్పటి నుంచి ఫ్రెండ్, అసలు మీ ఫ్రెండ్షిప్ ఏంటి?
Manchu Manoj గారు <clears throat> చాలా అంటే ఒక 10 ఇయర్స్ నుంచి నాకు ఫ్రెండ్ అండి. ఎందుకంటే వాళ్ళ ఇంటి పక్కలోనే నా హోటల్ ఉండేది. సురేష్ బాబు గారు హీరో వెంకటేష్ దాంట్లో నా హోటల్ పెట్టాము. సో అప్పుడు రెగ్యులర్గా మేము 2014 నుంచి అక్కడ పబ్ పెట్టినప్పుడు కొద్దిగా అతను అట్లా నాకు పరిచయము, చాలామంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఏంటంటే మంచు వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే ఒక మంచి గౌరవం ఉన్న ఫ్యామిలీ మార్కెట్లో. ఎందుకంటే Mohan Babu గారికి డిసిప్లిన్ గురించి కానీ, వాళ్ళ అబ్బాయిలను ఇద్దరిని పెంచే విధానంలో కానీ, ఎందుకంటే మా పక్క నేబర్సే కాబట్టి చాలా మంచిగా ఉండేది. మరి దురదృష్టవశాత్తు ఇలాంటి సంఘటన జరగడం చాలా తప్పు. కానీ ఏదేది ఉన్నా కూడా ఇలాంటి సంఘటన జరగవద్దు. బట్ వాళ్ళ ఇంటర్నల్లో లోపల ప్రాబ్లం ఏంటో మనకు అర్థం కావట్లేదు. ఆస్తి తగాదాల, ఈయనేమో ఆత్మగౌరవం గురించి అంటున్నారు, అక్కడేమో టీవీలలో ప్రెస్లో మీరు ప్రెస్ వాళ్ళేమో ఆస్తి తగాదాలు అంటున్నారు. నాకు తెలిసి అయితే ఒక 7-8 ఇయర్స్ కిందనే ఈ యొక్క ప్రాపర్టీ డిస్టు అంటే నాకు ఎంత ఎగ్జాక్ట్ కాదు, ఈ ప్రాపర్టీస్ అన్నీ వాళ్ళు పనిచేశారు, వీళ్ళు రాసేశారని చెప్పి తెలిసింది. బట్ అయినా కూడా మరి ఈరోజు ఈ గొడవ కారణం ఏంటి అనేది ఎగ్జాక్ట్లీ తెలుసుకుంటాను. నేను కొంతమంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు, తెలుసుకుంటున్నాను. సో ఏదేమున్నా అని ఒక విషయం అండి, మొన్న అల్లు అర్జున్ విషయంలో కూడా ఈ బౌన్సర్లు అతి అంటే అతి వల్ల అతి బౌన్సర్లు.
అంటే ఇక్కడ Manchu Manoj కానీ లేకపోతే Manchu Manoj ఏమో మా నాన్న కొట్టాడని చెప్తున్నారు, మంచు Mohan Babu ఏమో కొడుకే నా మీద దాడి చేశాడని చెప్తున్నారు. ఒకరినొకరు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది.
అవునండి.
అసలు Manchu Manoj మీద కూడా ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. Manchu Manoj ఇప్పుడే మాట్లాడాడు, వన్ సైడ్గా పోలీసులు బిహేవ్ చేస్తున్నారు, నా వర్షన్ అసలు వినట్లేదని చెప్పేసి.
ఓకే, ఇప్పుడు మనోజ్ని Mohan Babu కొట్టారా, Mohan Babu Manoj కొట్టారా మనం చూడలేదు, ఎవరు చూడలేదు. సో ఈయన బయటకు వచ్చి మెడికో లీగల్ టెస్ట్ చేయించుకున్నారు. ఆయన మెడికో లీగల్ టెస్ట్లో ఆయనకు దెబ్బలు తగిలాయని చెప్పారు. సో నేనేమంటున్నా అంటే ఎవరు ఎవరు కొట్టినా తండ్రి కొడుకుని కొట్టే అధికారం ఉంటుంది. కానీ ఇద్దరు కొడుకులు అన్నప్పుడు ఇద్దరు తండ్రికి ఇద్దరు కొడుకులు సేమ్ రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ఓకే, ఒక కన్ను పోయినా ఇంకొక కన్ను అట్లా కాదు కాకుండా ఇద్దరిని సేమ్గా చూడాలనేది నా యొక్క ఇదండి. మనోజ్ పాపం కొద్దిగా లాస్ట్ కొద్దిగా ఫ్యామిలీ డిస్టర్బెన్స్లో ఉన్నాడు, తర్వాత రకరకాలుగా ఫ్యామిలీ ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నాడని చెప్పి తెలిసింది. బట్ ఏదున్నా కూడా ఆయన సెకండ్ లైఫ్ స్టార్ట్ చేశాడు. అలాంటి టైంలో తండ్రిగా తన యొక్క బాధ్యతని నేకరించి మనోజ్ కూడా న్యాయం చేయాలి. మనోజ్ కూడా కనీసంగా తనకున్న ఇష్యూస్ ఏందో ప్రాబ్లమ్ సాల్వ్ చేసేసి ఇలాంటి సెలబ్రిటీస్ అనేవాళ్ళు మార్కెట్లో వచ్చి ఈ విధంగా బయట చెప్పుకుంటే ఫ్యాన్స్కి ఏం చెప్తారండి? ఇప్పుడు పెద్ద సెలబ్రిటీస్ ఎట్లా చేస్తే ఫ్యాన్స్ అట్లా చేస్తారు. సో వీళ్ళు సెలబ్రిటీస్ అనేవాళ్ళు ఈ ఎన్నోసార్లు చెప్పాను నేను, మార్గదర్శకంగా ఉండాలి, అంతేగాని ఒకరికి మాట వచ్చే విధంగా ఉండకూడదు. వాళ్ళని చాలామంది అభిమానులు ఉంటారు, వీరికే కాదు ఏ ఎక్కడికైనా కూడా. కాబట్టి వీళ్ళు కరెక్ట్ ఉంటే వాళ్ళ కింద వాళ్ళు కరెక్ట్ ఉంటారు. కాబట్టి నా యొక్క ఉద్దేశం ఏంటంటే మనోజ్కు దీంట్లో న్యాయం చేయాలి. ఎందుకంటే మనోజ్ పాపం చెప్తున్న విధంగా చూస్తే మనోజ్ ఏదో ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నాడు, ఆస్తి అమ్మకుండా ఏదో విల్ రాశారంట, కానీ అమ్మకుండా ఏదో ఏదో క్లాస్ ఏదో ఉంది.
అంటే మీరు ఆస్తి తగాదాలు అంటున్నారు, Manchu Manoj మాత్రం ఆస్తి తగాదాలు కాదు అని చెప్పేసి Manchu Manoj ఆల్రెడీ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఇంకొకటి, Manchu Manoj ఏదైతే సెకండ్ మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి, అంటే మీకు తెలుసు మీ ఒక ఫ్రెండ్గా, అప్పటి నుంచి ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయా కుటుంబంలో, లేకపోతే ఇంకా ఏమైనా వేరే కారణాలు ఉన్నాయా పర్టికులర్గా?
నేను అంటే అంత వాళ్ళ ఇంటర్నల్గా ప్రాబ్లమ్స్ ఎవరికి తెలియదండి. బట్ అప్పుడప్పుడు మేము పార్టీస్ కానీ అప్పుడు మనోజ్ దగ్గరికి వెళ్ళేవాడిని నేను. సో చాలా మంచిగా ఉండేవాడు.
అంటే మీతో ఏమైనా షేర్ చేసుకున్నావాడా ఇంట్లో ప్రాబ్లమ్స్ గురించి కానీ, డాడీతో ఏమన్నా, అన్నయ్యతోని?
లేదు అప్పటికి అంతగా ఏం లేవండి. అప్పటికి Mohan Babu గారు జల్పల్లికి షిఫ్ట్ అయిపోయారు. మనం ఇక్కడ లక్ష్మి వాళ్ళ సిస్టర్తో ఉంటున్నారు. సో వాళ్ళ సిస్టర్ కూడా ఉంది కాబట్టి ఇంతవరకు మరి వారి సిస్టర్ లక్ష్మి గారు ఇంతవరకు ఎటువంటి కామెంట్ చేయలేదు. ఎందుకంటే ఆమె సెంటర్లో ఉంది కాబట్టి ఆమె కరెక్ట్ తెలుస్తాయి ఇంటర్నల్ విషయాలు. సో ఆమె బయటికి వచ్చి అసలు ఎవరిది ఏంది, ఎందుకంటే ఇటు తండ్రి తప్పని లేదు, ఇటు అంటే తమ్ముని తప్పని లేదు. కాబట్టి తను ఏదైనా క్లారిటీ ఇస్తే మనకు కొద్దిగా క్లారిటీ వస్తుందండి. అప్పుడైతే అంతా ఏమి ఉండకపోయేటువంటి, మేము రెగ్యులర్గా వాళ్ళ ఇంట్లో వెళ్ళి పార్టీస్కు ఏదైనా ఫంక్షన్స్ ఉంటే వెళ్ళేవాళ్ళము. So Manoj is a very gentleman, but దురదృష్టవశాత్తుగా ఇంకా ఏం జరిగింది ఇంటర్నల్గా ఏముందని మనకు తెలియదు. ఇలాంటి సంఘటనలు దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక మంచి మంచి ఫ్యామిలీకి మంచి పేరుంది. అలాంటి పేరుని ఈరోజు వాళ్ళు చెడగొట్టుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పటికన్నా కూడా ఇమ్మీడియట్గా ఇద్దరు కొడుకులను కూర్చోబెట్టి ఎవరన్నా సినిమా పెద్దవాళ్ళు, చిరంజీవి లాంటి వాళ్ళు, ఇంకోళ్ళు, ఎందుకంటే ఆయనే పెద్దరాయుడు కదండి, అందరికీ పెద్దరాయుడు అంటే ఆయన సినిమాలో రజనీకాంత్ గారు అందరూ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారు. ఎవరన్నా ఒకరు వచ్చి కూర్చోబెట్టి ఈ ఇష్యూని ఇక్కడికి సాల్వ్ చేసి, ఎందుకంటే పోలీస్ కేసులు వాళ్ళు కేసు పెట్టారు, వీళ్ళు కేసు పెట్టారు, ఈయన పెడితేనేమో కేసు రిజిస్టర్ చేస్తుంది, వాళ్ళేమో కేసు పెడితే రిజిస్టర్ చేస్తలే అంటారు. కాబట్టి ఇందులో కరెక్ట్గా న్యాయం ఎవరిదుంటే వాళ్ళది చేయండి. ఇలా కొట్లాడుకోవడము చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. బట్ మనోజ్కి ఏ విధంగా నా యాజ్ అ ఫ్రెండ్గా, నేను ఒక ఫ్రెండ్గా ఏం చెప్తానంటే మనోజ్కు న్యాయం చేయాలండి.
అంటే మాట్లాడితే మంచు Mohan Babu ఏదైనా అంటే నేను చాలా డిసిప్లిన్గా పెరిగాను, షూటింగ్ కూడా టైంకి వస్తాను.
అవును
మంచు Mohan Babu క్యారెక్టర్ కూడా దాదాపు మీరు సినిమాలో కానీ బయట కానీ చూస్తుంటారు, ఏమైనా తప్పు చేస్తే వదిలిపెట్టారు, చాలా నిక్కచ్చిగా ఉండే మనిషి. బట్ కొడుకు విషయంలో ఇంత రచ్చ జరిగి మీడియాకి ఎక్కి ఇంత జరుగుతుంటే కూడా Mohan Babu స్పందించకపోవడం, ఒక అన్నగా విష్ణు స్పందించకపోవడం, మరో పక్కన అక్క కూడా ఇంతవరకు స్పందించకపోవడం ఎట్లా వస్తున్నారు?
అదేనండి, ఇప్పుడు వాళ్ళు స్పందించాలి. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ లోపల ఇంటర్నల్గా ఏం జరుగుతుందో మనకు తెలియదు. నేను అదే అంటున్నాను ఏంటంటే ఈ ఇష్యూని వాళ్ళు ఇంటర్నల్గా రూమ్లో కూర్చోవాల్సిన ఇష్యూని లైవ్లు పెట్టేసి టీవీలలో పొద్దుస్తమానం అక్కడ బౌన్సర్ ఇప్పుడు ఇంతకుముందు చూసా 1 అవర్ క్రితం బౌన్సర్లు కొట్టుకుంటున్నారు. ఈయన ఒక 50 మంది బౌన్సర్లను పెట్టి, ఆయన ఒక 50 మంది బౌన్సర్లను పెట్టి కొట్టుకుంటున్నారు. ఈ బౌన్సర్ కల్చర్ ఏంటండి? నేను ఏమంటున్నానంటే ఈ వీళ్ళు సెలబ్రిటీలు అయి ఉండి బౌన్సర్ కల్చర్ ఏంటి? బౌన్సర్లు అంటే ఆ ఫంక్షన్లలో ఎక్కడో వెళ్ళినప్పుడు ఏదైనా ఈవెంట్ అయ్యేటప్పుడు కొద్దిగా డిసిప్లిన్గా ఉంచడానికి ఉపయోగిస్తారు బౌన్సర్లని. అల్లు అర్జున్ కూడా అంతే, అక్కడ వెళ్ళినప్పుడు ఆ ఇన్సిడెంట్ సంధ్య థియేటర్లో ఇన్సిడెంట్ జరిగినప్పుడు మొత్తం ఆ బౌన్సర్ల వల్లనే మొత్తం అక్కడ తొక్కిసలాట జరిగింది. ఓకే, ఇక్కడ నా ఇష్యూలో వచ్చినప్పుడు కూడా ఈ సురేష్ బాబు వెంకటేష్ కూడా 100 మంది బౌన్సర్లను పెట్టేసి మొత్తం నా సామాన్ అంతా ఇచ్చేశాడు. సో ఈ బౌన్సర్లు అనే కల్చర్ కరెక్ట్ కాదు. ఎందుకంటే బౌన్సర్లు మాకు దొరుకుతారు, నీకు దొరుకుతారు. వాళ్ళు పేడ్ ఆర్టిస్టులు, వాళ్ళు 1000 రూపాయలు ఇస్తే డైలీ వస్తారు. 100 మంది అంటే 100 మంది బౌన్సర్లు వస్తారు. సో ఈ బౌన్సర్లను పెట్టుకొని ఇంత పెద్ద తగాదాలు పెట్టుకొని కొట్లాడడం కరెక్ట్ కాదు. ఈ బౌన్సర్ కల్చర్ మానేయాలి. ఈ సెలబ్రిటీలు ఈ బౌన్సర్ కల్చర్ని వదిలేయండి. మీరు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఉన్న ప్రజలందరూ మీ అభిమానులు. ఈ అభిమానులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఇట్లా రోడ్ల మీద పడి కొట్లాడుకోవాలా? మీరు ఏ విధంగా బిహేవియర్ చేస్తే ఆ విధంగా ఉంటారు. కాబట్టి మీరు దయ ఉంచి మీ బిహేవియర్ చేంజ్ చేసుకోండి. చేంజ్ చేసుకొని దాంట్లో ఎవరిది న్యాయమో ఎవరిది ధర్మమో చెప్పేంత ఇంకా కంక్లూజన్ రాలేము మనము. ఏదున్నా కూడా ఇద్దరు కొడుకులకు న్యాయం చేయాలి. ఇద్దరు కొడుకులు అన్నప్పుడు ఇద్దరు కొడుకులకు న్యాయం చేయాలి. ప్లస్ ఇలాంటి కల్చర్ బంద్ చేయాలి. ఎందుకంటే ఆయనే ఒక పెద్ద మనిషి, ఆయన అంత పెద్ద మనిషికి మనం చెప్పేంత పెద్దవాళ్ళం కాదు. కానీ ఈరోజు జరిగిన సంఘటనకు నేను చెప్తున్నా ఏంటంటే న్యాయం చేసి ఇద్దరికి సమపాలనలో ఆస్తులు పంచండి, లేకుంటే ఇంకేం చేస్తారో చేయండి. కానీ పాపము ఇద్దరు కొడుకులకు ఇది ఒకటి ఒకటే న్యాయం ఉండాలి.
అంటే మంచు Mohan Babu కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మంచు మనోజ్ నాపై దాడి చేశాడని చెప్పేసి. ఒక ఫ్రెండ్గా Manchu Manoj అటువంటి క్యారెక్టర్ సొంత తండ్రి పైన దాడి చేసేంత నీచానికి దిగజారిండి అంటారేమన్నా?
అది కొద్దిగా నమ్మశక్యం లేదండి. ఎందుకంటే ఏ కొడుకు కూడా తండ్రిని కొట్టేంత స్థాయికి ఎదగరు. ఎందుకంటే ఎంతున్నా కూడా చిన్నప్పటి నుంచి తనే పెంచి పెద్ద చేసి తన సక్సెస్లో ఈయన ఆనందం చూసుకున్నాడు. సో తను కొట్టాడు అంటే మాత్రం నమ్మశక్యంగా లేదు. బట్ ఏంటంటే ఇప్పుడు ఏమైతే అండి, కేసులు పెట్టినప్పుడు ఈయన ఆయన మీద పెట్టినప్పుడు, ఆయన ఈయన పెట్టినప్పుడు కౌంటర్ కేసుగా పెట్టుకుంటుంటారు, అది లీగల్గా ఇది చేసుకోవడానికి. సో ఏదున్నా కూడా ఇప్పుడు ఆస్తి తగాదాలు ఉన్నాయనుకోండి, సిటీ సివిల్ కోర్ట్స్ ఉన్నాయి, కోర్టు ఏ విధంగా చెప్తే ఆ విధంగా వెళ్ళాలి. అంతేగాని ఆస్తి తగాదాల గురించి చంపుకుంటారా, బౌన్సర్లను పెట్టి ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకుంటారా, ఈ విధమైన కల్చర్ కరెక్ట్ కాదు. ఓకే, వాళ్ళ మంచు ఫ్యామిలీ ఇలాంటి ఏ కాంట్రవర్సీలు ఇరకడం కరెక్ట్ కాదు. దీన్ని ఇమీడియట్గా క్లోజ్ చేసుకోవాలనేది నా ఉద్దేశం అండి.
అంటే Manchu Manoj కూడా దాదాపు స్టార్టింగ్ నుంచి అంటే మంచు Mohan Babu కానీ ఫ్యామిలీలో కానీ పెద్ద అసోసియేట్ అయినట్టు ఫంక్షన్స్లో కానీ అక్కడిక్కడ కనబడు. పెద్ద విష్ణు అయితే అన్ని ఫ్యామిలీస్లో లేకపోతే అన్ని అటెన్షన్లో ఎవ్రీ అటెన్షన్లో ఉంటాడు. సో Manchu Manoj కావాలని దూరం పెట్టారా లేకపోతే అతను కుటుంబానికి దూరం అయ్యాడా? అసలు ఓవర్ ఎట్లా ఉంటుంది?
లేదండి, అంటే Mohan Babu గారు అక్కడ షిఫ్ట్ అయినప్పుడు తను పెద్ద కొడుకుగా అక్కడ ఉంటున్నాడు. సో ఇక్కడ ఈ పాత ఇల్లు ఉంది కాబట్టి ఈ ఇల్లుని తను నాకు తెలిసి లక్ష్మి గారికి మనోజ్ గారికి ఇచ్చారని తెలిసింది. మేము రెగ్యులర్ పార్టీలు వెళ్ళేవాళ్ళం, కానీ పార్టీలలో ఈ ఫ్యామిలీ డిస్కషన్స్ వాళ్ళ ఇంటర్నల్ ఫ్యామిలీ విషయాలు మనం ఎప్పుడు మాట్లాడకపోయేవాళ్ళం. But Manoj is a very good person, మంచివాడు, యాజ్ ఎ ఫ్రెండ్గా అయితే మంచివాడు. రెగ్యులర్ పార్టీలు చేసుకునే వాళ్ళం తప్ప ఇంకా అంతకు మించింది ఇంకేం లేదు. ఇప్పుడే ఇష్యూ అవుతుంది కాబట్టి కరెక్ట్గా మనకు కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియదు. ఏదేమైనా కూడా నేనేమంటానంటే తండ్రిగా ఇద్దరు కొడుకులకు న్యాయం చేయండి, బిడ్డతో పాటుగా ముగ్గురికి న్యాయం చేయండి. ముగ్గురికి న్యాయం చేసి పాపం ఆయన ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంటే ఒక కొడుకును ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి తీయాల్సిన బాధ్యత తండ్రిదే ఉంది కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు ఆస్తి లేకుండా వరకు గొడవ ఎందుకంటే ఆస్తి నిండి ఆస్తులు ఉంటే ఇప్పుడు ఏమైపోయిందంటే ఆస్తి లేని వాళ్ళు గొడవ పడుతున్నారు, ఆస్తులు ఉన్న వాళ్ళు కూడా గొడవ పడతారా? ఆస్తి ఎక్కువైతే కూడా గొడవనే ఉంది. ఆస్తి లేనోడు గొడవ పడి ఆస్తి ఉన్నోడు గొడవ పడితే ఇక మరి దీనికి ఇదేముంటుందండి? సో ఏదున్నా కూడా ఒక సెలబ్రిటీస్గా వాళ్ళు సమాజానికి వాళ్ళు అంటే ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి తప్ప ఇలాంటి విషయాలు చేయకూడదు.
అంటే వన్ సైడ్గా Mohan Babu మంచు విష్ణుకు సపోర్ట్ చేస్తుండని చెప్పేసి Manchu Manoj ఆరోపణ సంబంధించి ఇప్పటికే మీరు చెప్పారు, గతంలోనే 7-8 ఏళ్ళ కిందనే ఆస్తి పంపకాలు అయిపోయింది అన్నప్పుడు చేశారని చెప్పినప్పుడు, మరి ఇప్పుడు ఎందుకు అసలు ఏ గొడవలు, అసలు ఆస్తి గొడవలా లేకపోతే ఇంకేమైనా పర్సనల్ గొడవలా? మా మౌనికన్ అంటే మా భార్యను కూడా ఇన్వాల్వ్ చేశాను, మా 7 నెలల పాప ఉన్నప్పుడు వాళ్ళ మనుషులు వచ్చి దాడి చేశారని చెప్పేసి Manchu Manoj సార్, దానికే నేను చాలా బాధపడ్డాను. దానికి సంబంధించి సీసీ ఫుటేజ్ కూడా మాయం చేశారు, దీని అంతటా వెనకాల మా అన్న మా డాడీ ఉన్నారని చెప్పేసి Manchu Manoj అంటున్నారు.
అదే బ్రదర్, ఇప్పుడు ఆయన స్టేట్మెంట్ ఏంటంటే ఆస్తి తగాదా కాదు ఆత్మగౌరవం అంటున్నాడు. ఆత్మగౌరవం అంటే మరి ఎందుకు అసలు అటాక్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? Mohan Babu గారిని కొడుకుని కొట్టాల్సిన అవసరం ఉంది? ఎంక్వైరీలో పోలీసు వాళ్ళు చెప్తారు, మనం చెప్తే బాగుండదు. అది
ఫైనల్గా మీ సపోర్ట్ మంచు Mohan Babu కా మంచు మనోజ్కా?
నా సపోర్ట్ మంచి ఫ్యామిలీకి. నా రిక్వెస్ట్ ఏంటంటే మంచి ఫ్యామిలీ అనేది మంచి ఫ్యామిలీ. సో ఇలాంటి అందరి ముందు చులకన కావద్దు అనేది నా ఒక ఇంటెన్షన్ తప్ప, ఎందుకంటే Mohan Babu గారికి మంచి పేరు ఉంది, మంచి డిసిప్లిన్ అని, వారి ఇంట్లో కూడా వాళ్ళ పెద్దబాబు కూడా విష్ణు గారు కూడా మంచి డిసిప్లిన్గా ఉంటారు. సో మనోజ్ కూడా అలానే ఉంటారు, అందరూ ఉంటారు. సో వాళ్ళందరికీ చెప్పాల్సిన స్టేజ్లో వాళ్ళు ఇంకోరితో చెప్పించుకోకూడదు, వాళ్ళు మంచిగా ఉండాలనేది మా కోరిక. అండ్ ఎస్పెషల్లీ అన్నదమ్ముల మధ్యలో కూడా ఏదైనా డిస్ప్యూట్స్ ఉంటే కూడా అయిపోతుందండి, ఎన్ని రోజులు ఉంటాయి గొడవలు అయిపోతాయి.
అంటే ఈ గొడవ ఇప్పటికి ఆగిపోద్ది అనుకుంటున్నా లేకపోతే
బట్ ఈరోజు దురదృష్టం ఏంటంటే నేను చూశాను, టీవీలో చూశాను, ఆ బౌన్సర్లు కొట్టుకుంటున్నారు, ఎవరు బౌన్సర్లు ఎవరు కొట్టుకుంటున్నారు. సో వాళ్ళ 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 ఫ్యామిలీస్తో
అంటే బౌన్సర్లకు సంబంధించి కూడా అసలు ఏం చర్యలు ఉన్నాయా? ఎందుకు పోలీసులకు చాలా వీళ్ళు చట్టాన్ని చేతిలో తీసుకొని వీళ్ళు బౌన్సర్లు వాళ్ళు బౌన్సర్లు కొట్టుకోవడం అసలు ఏంటి?
అదే అది కాదు తప్పండి, అది తప్పండి. ఎందుకంటే అదే చెప్తున్నా కదా, ఈ బౌన్సర్ కల్చర్ అనేది క్లోజ్ చేయాలి. ఏ సెలబ్రిటీ వెళ్ళినా కూడా 20-20 మంది బౌన్సర్లను పెట్టుకుని తిరుగుతుండ్రు. ఆ బౌన్సర్ కల్చర్ క్లోజ్ చేయాలి. ఇది బౌన్సర్ కల్చర్ ఎందుకంటే మా ఇష్యూలో కూడా, ఎందుకంటే నా హోటల్ ఇష్యూలో కూడా హీరో వెంకటేష్, సురేష్ బాబు, రానా కూడా చాలా పెద్ద తప్పు చేసారు. 100 మంది బౌన్సర్లను పెట్టుకొచ్చి వాళ్ళు మొత్తం హోటల్ని రాత్రి రాత్రి ఖాళీ చేయించారు. అంటే ఒక సెలబ్రిటీలో ఉండి బౌన్సర్లను పెట్టుకొని ఇలాంటి పనులు చేయడం కరెక్ట్ కాదు. ఈ బౌన్సర్ కల్చర్ అనేది అసలు బాగాలేదు, క్లోజ్ చేయండి. దాని మొన్న అల్లు అర్జున్ విషయంలో కూడా అదే అయింది, Mohan Babu విషయంలో కూడా బౌన్సర్లు అయింది.
ఎందుకు బౌన్సర్ల మీద మరి ఇంత జరుగుతున్నా బౌన్సర్ల మీద పోలీస్ చర్యలు అనేది ఎందుకు ఉండట్లేదు? మరి పోలీసులు కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు అసలు?
పెట్టాలి. అసలు ఇప్పుడు మాట్లాడితే అసలు నా రిక్వెస్ట్ ఏంటంటే కమిషనర్ గారికి ఇలాంటి బౌన్సర్లు పెట్టుకొని తిరిగే వాళ్ళని ఫస్ట్ వాళ్ళని లోపలేయండి. ఈ బౌన్సర్లకు రూల్ తీసుకురండి, తీసుకొచ్చి ఈ ఎంతమంది ఒక లిమిటేషన్ ఉండాలి, ఒకరో ఇద్దరు ఫంక్షన్లకు ఉపయోగపడాలి. కానీ ఇట్లా ఎక్కడ వెళ్ళినా కూడా 20-20 మంది బౌన్సర్లను పెట్టుకెళ్ళి, ఇప్పుడు ఒక లేడీ చనిపోయింది కదా సంధ్యా థియేటర్లో అండి, మీరు క్లిప్పింగ్ చూడండి, ఆ లేడీ చనిపోవడానికి కారణం బౌన్సర్లే. ఎందుకంటే మొత్తం బౌన్సర్లు అందరినీ తరిమినందుకు చనిపోయింది. ఆ రోజు అర్జున్ కూడా ఏం చేశారు, ఆయన సినిమాకి వెళ్తే డైరెక్ట్గా వెళ్ళి సినిమా థియేటర్లో కూర్చోవాలి తప్ప అటు ఓ ఓపెన్ టాప్ మీద ఎక్కి అందరికీ అభినందన చేసుకుంటూ అక్కడికి థియేటర్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఈరోజు థియేటర్లో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసిండ్రు. కానీ ఏమైపోయింది? అసలు అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేయాలిగా మరి. అంటే థియేటర్ అరెస్ట్ చేస్తారు, అల్లు అర్జున్ అరెస్ట్ చేయరా? అంటే ఉన్నవాడికి ఒక న్యాయం, లేని వాడికి ఒక న్యాయం. ఈ న్యాయం అనేది డిపెండ్ అంటే న్యాయం అనే డెఫినేషన్ వేరైపోయిందండి. మీకు ఒక న్యాయం ఉంటుంది, నాకు ఒక న్యాయం ఉంటుంది. నేను సెలబ్రిటీ అనుకోండి, నేను ఈరోజు ఏవో డబ్బులు ఉన్నాయి అనుకోండి, సెలబ్రిటీలు అయితే అదే ఇప్పుడు అట్లే ఉంది కదండి.
సెలబ్రిటీలు ఏం చేస్తున్నారు సార్?
ఇప్పుడు మరి ఇప్పుడు అక్కడ ఒకరిది ఒక మీరే అంటారు, ఈ కేసులో మనోజ్ కేసు రిజిస్టర్ చేయలే అంటారు. నాకు ఆ విషయం తెలియదు. మరి Mohan Babu కేసు రిజిస్టర్ చేశారు, మనోజ్ కేసు రిజిస్టర్ చేయలేరు. రెండు కేసులు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేయాలి. ఒక కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేయడం కరెక్ట్ కాదు. మా కేసులో కూడా అంతే. మేము తీసుకెళ్ళినప్పుడు మా పోలీస్ స్టేషన్లో మా వైఫ్ మా బాబు వెళ్ళినప్పుడు మాత్రం పోలీసు వాళ్ళు కంప్లైంట్ రిజిస్టర్ చేయరు. వేరే వాళ్ళు మాత్రం అయితే మాత్రం ఇమీడియట్గా రిజిస్టర్ చేస్తారు. సో సెలబ్రిటీల ఏమో ఒక విధంగా ఉంటుంది. ఆ సంధ్య థియేటర్ యజమాని అరెస్ట్ చేసిండ్రు, అక్కడ కూడా మేనేజర్ని అరెస్ట్ చేసిండ్రు. వాడేం చేస్తారంటే మేనేజరు అల్లు అర్జున్ని కానీ ఇంకొక వేరే ఆ థియేటర్ ప్రొడ్యూసర్స్ కానీ దానికి సంబంధించిన వాళ్ళు మాత్రం ఏం చేయలేరు. నోటీసులు ఇయ్యానా లేదా అని ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఉన్న ఏంటంటే న్యాయం ఉన్నవాడికే దొరుకుతుంది, లేనివాడికి దొరకదు. దా ఇష్యూలో హైకోర్టు జడ్జీలు కూడా అదే కామెంట్ చేశారు, ఉన్నవాడికి ఒక న్యాయం, లేనివాడికి ఒక న్యాయం అని చెప్పారు. ఎందుకంటే వీళ్ళు డే రాబరీ చేసిన హోటల్ని, దాని విషయంలో ఇంతవరకు కూడా నేను మొన్న కూడా కమిషనర్ గారిని కలిశాను. ఇంతవరకు దాని విషయంలో ఎవరేం మాట్లాడరు. ఈ మీ మీడియా వాళ్ళు కూడా అన్నారు కదండి, మరి ఆ రోజు మధ్యాహ్నం వరకు ఉన్న మీడియా సాయంత్రం ఎడిపోయింది? ఆ రోజు ఎవరు సాయంత్రం కనబడలేరు. ఎందుకు కనబడలేరు? మీడియా మేనేజ్మెంట్ అంతే అంటున్నారు. అంటే సెలబ్రిటీలు చెప్తే మీడియా కూడా ఇది చెప్తుంది. సో కాబట్టి దీంట్లో ఏంది కరెక్ట్ న్యాయం అనేది ఈ ఇంతవరకు కరెక్ట్ తెలియదండి. ఏదున్నా కూడా మంచి ఫ్యామిలీ ఇది ఇమీడియట్ సెటిల్ చేసుకోవాలి ఈ మ్యాటర్ని. ఈ విధంగా ఊరికే తమాషాలు చేయడం బంద్ చేయండి. Okay, thank you.
ఖచ్చితంగా మంచు ఫ్యామిలీ అయితే నాకు మొదటి నుంచి అసోసియేషన్ ఉన్నది. Manchu Manoj అయితే చాలా జెంటిల్మెన్ క్యారెక్టర్. మంచు మనోజ్ని తండ్రిగా మంచు Mohan Babu కొట్టడం కరెక్టే, బట్ అతను కాకుండా ఇంకెవరితోనైనా కొట్టిస్తే మాత్రం అది ఖచ్చితంగా తప్పే. ఇప్పటికే Manchu Manoj చాలా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నాడు. ఖచ్చితంగా Mohan Babu ఏదైతే రెండు కళ్ళలాగా అటు విష్ణు కానీ ఇటు Manchu Manoj కానీ ఇద్దరిని సమానంగా చూస్తూ ఇద్దరికి సమానంగా ఆస్తి పంచితే ఎలాంటి గొడవలు ఉండవు. సంబంధించి ఇప్పుడు ఆస్తి గొడవలు కాదంటూనే మనోజ్ చెప్తున్నాడు, బట్ అక్కడ అతని ఆత్మగౌరవం దెబ్బతిందని చెప్పేసి మనోజ్ చెప్తున్నాడు. దానికి సంబంధించి కూడా మంచు Mohan Babu సినీ ఇండస్ట్రీ పెద్దలకు సంబంధించి చిరంజీవి కానీ ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళతోని కలిసి ఆ కూర్చొని ఏదైతే సినిమాలో పెదరాయుడుగా ఉన్న నువ్వు బయట వేరే వాళ్ళతో చెప్పించుకునే స్థాయికి దిగొద్దని చెప్పేసి ఇప్పటికైనా ఈ మంచు ఫ్యామిలీలో జరుగుతున్న రచ్చను ఖచ్చితంగా స్టాప్ చేయాలని చెప్పేసి, ఎందుకంటే మీరు ఇంత సెలబ్రిటీ హోదాలో ఉన్నారు, మీరు ఎలాంటి ఫ్యాన్స్కి ఎలాంటి స్టేట్మెంట్స్ కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నారు, మీరే ఇలా చేస్తే మీ ఫ్యాన్స్ ఎలా అవుతారని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi Tv, హైదరాబాద్.